ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో కొత్త లేబర్ కోడ్ను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆర్థిక మంత్రి ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో లేబర్ కోడ్లను దశలవారీగా అమలు చేసే ప్రణాళికను ప్రకటించవచ్చని భావిస్తున్నారు. ఈ కొత్త లేబర్ కోడ్ మూడు దశల్లో అమల్లోకి రానుంది. దీంతో వేతన జీవులకు రోజువారీ పని గంటలు పెరుగుతాయి. అలాగే వారానికి నాలుగు రోజుల పని దినాలు అమలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ క్రమంలో పీఎఫ్ వాటా పెరిగితే ప్రతి నెలా వచ్చే శాలరీ తగ్గే సూచనలు ఉన్నాయి. తొలి దశలో ఐదు వందలు కంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న సంస్థలు ఈ కోడ్లను తప్పనిసరిగా అమలు చేయాల్సి ఉంటుంది. రెండో దశలో ఐదు వందల మంది ఉద్యోగులున్న మధ్యస్థ సంస్థలు, మూడో దశలో వంద లోపు ఉద్యోగులున్న చిన్న సంస్థలకు తప్పనిసరి చేయనున్నారు. కొత్త కార్మిక విధానం ప్రకారం ఈ నిబంధనలను అమలు చేయడానికి చిన్న సంస్థలకు దాదాపు రెండేళ్ల సమయం పడుతుంది. భారత వ్యాపార నిర్మాణంలో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ వాటా చిన్న పరిశ్రమలదే కావడం గమనార్హం. ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం ఏకీకృతం చేసింది. యాజమాన్యాలతో పాటు ఉద్యోగుల సామాజిక భద్రతను బలోపేతం చేయడం దీని ప్రధాన లక్ష్యం. వేతనాలపై కోడ్, సామాజిక భద్రతా కోడ్, పారిశ్రామిక సంబంధాల code, occupational safety, health, working condition code ఈ నాలుగు కొత్త కోడ్లు. ఇవి అమల్లోకొస్తే వారంలో నాలుగు రోజుల పని విధానం ఉండే అవకాశాలున్నాయి. ఉద్యోగుల పని, వేతనం మధ్య సమతుల్యతను ఏర్పరచడమే దీని ప్రధాన ఉద్దేశం. అయితే నాలుగు రోజుల పని నిబంధనల వల్ల రోజువారీ పని గంటలు పెరుగుతాయి. ఇదే సమయంలో ప్రావిడెంట్ ఫండ్ కోసం మినహాయించే మొత్తం పెరిగితే చేతికి అందే జీతం తగ్గొచ్చు.